భవిష్యత్ తరాలు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా మొక్కలు నాటాలని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలో కూప్ సింగ్ కుంట పార్కులో స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే మొక్కలు నాటి పలువురికి మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ చెట్లు మనకు, మన భవిష్యత్ తరాలకు ప్రాణం పోస్తాయని, అందుకే ప్రతి ఒక్కరూ పుట్టినరోజు, పెళ్లి రోజుతో పాటు శుభకార్యాల రోజు కనీసం ఒక మొక్క నాటాలని కోరారు. వర్షాలు కురవాలన్నా, కాలుష్యం తగ్గాలన్నా చెట్లు నాటడం ద్వారానే సాధ్యమని తెలిపారు.
ఎడారిగా ఉన్న తెలంగాణలో గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎట్లా అయితే నీళ్ళ విప్లవం తీసుకొచ్చినారో అదేవిధంగా కేసీఆర్ గారు భవిష్యత్ తరాలకు ఈ తరంకి కూడా కావాల్సిన చెట్లు నాటినారు. ప్రపంచంలోనే అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రంగా తెలంగాణ ఇవాళ ఈసారి పేర్కొబడింది. సెవెన్ పర్సెంట్ రాష్ట్ర భూమిలో సెవెన్ పర్సెంట్ ఎక్కువ చెట్లు నాటి ప్రపంచంలోనే అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రంగా ఉంది మనది. అదేవిధంగా పేరు మారినా ఈ ప్ర ఈ ప్రభుత్వం పేరు మార్చినా కూడా ఈ ఈ హరితహారం ప్రోగ్రాం కంటిన్యూ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. అట్లానే అందరినీ కూడా ఈ మధ్య కొద్దిగా చెట్లు కట్ చేయడం ఎక్కువైపోయింది. దయచేసి అన్ని డిపార్ట్మెంట్స్ని అదేవిధంగా రైతుల్ని కూడా కోరుతా ఉన్నా, చెట్లు మనకు మన భవిష్యత్ తరాలకు కేవలం చెట్లు అంటే ఏదో చెట్లు కాదు, అవి అవి మనకు ప్రాణం పోసేవి. అందుకొరకే దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే మనకు వర్షం రావాలన్నా, మన పొల్యూషన్ తగ్గాలన్నా ఇవన్నిటి కూడా చెట్లు అవసరం కాబట్టి దయచేసి చెట్లను కాపాడండి. మీ బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా మీ పుట్టినరోజు నాడో మీ పెళ్లి రోజు నాడో ఒక చెట్టు నాటండి. భవిష్యత్తులో మన పిల్లలకి మనకు కూడా లాభదాయకం చెట్లు.